మీరు వచ్చారు, ఇప్పుడు మీకు నేను చెప్తాను, కానీ ఇది ఎంతవరకు నిజం అనేది జనాలు చెప్పేదాన్ని బట్టి ఉంటారు. అంటే వాళ్ళ ఆలోచనల వల్ల మాత్రమే వాళ్ళే ఆలోచించుకుంటారు తప్ప ఏది నిజం ఏది అబద్ధం అని ఆలోచించే టైం కానీ జనాల దగ్గర లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో సమస్యల్ని పెంచుకుంటున్నారే కానీ తగ్గించుకునే అవకాశాలు అయితే లేవు.
కొంచెం ఒక్క 5 minutes స్వామి, మాకు ఎక్కువసేపు కేటాయించదు, ఒక్క 5 minutes మీకోసం అంత కష్టపడ్డాం. ఒక ఆడపిల్లగా ఇంత సాహసం చేసి వచ్చాము. మీరు ఎలా రెస్పాండ్ అవుతారో కూడా తెలీదు, మీరు నమ్ముతారో నమ్మరో. మీ గేట్ ముందుకు వచ్చిన తర్వాత మా వీడియో కూడా పనిచేయలేదు. మా వీడియో కూడా పనిచేయక మేము చాలా ట్రబుల్ ఫేస్ చేసాము. దాదాపు ఒక 15 minutes దాకా పనిచేయలేదు. తర్వాత మళ్ళీ మేము దాన్ని చూసుకొని చేసుకొని ఇప్పుడు వచ్చి ఒక ఆడపిల్లగా అంత రిక్వెస్ట్ చేస్తున్నాను కొంచెం.
రండి.
Thank God, దేవుడి దయ వల్ల Agora Swamy అయితే మనల్ని అయితే లోపలికి ఆహ్వానం చేసేసారనమాట. అంటే మిమ్మల్ని చూపిద్దామన్న ఉద్దేశంతో sorry Swami, first of all మిమ్మల్ని అడగకుండా మీ అడ్రస్ కనుక్కున్న తర్వాత మేమే డైరెక్ట్గా లైవ్లో చూపించినట్టు ఉంటది అని. ఎందుకంటే ఇది ఎటువంటి నాటకము ప్రమోషన్ వీడియో కాదు కదా. సో తర్వాత మళ్ళీ నమ్ముతారు లేదో అన్న ఉద్దేశంతో ఇప్పుడు జనాలు ఎప్పుడు కూడా నిజాన్నే కోరుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని అడగకుండానే మేము తీసుకొని వచ్చాం. సరే అది ఫెయిల్ అయినా పాస్ అయినా మా వీడియో మా ప్రయత్నం అని చెప్పేసి వీడియో తీసుకుంటా వచ్చాము.
ఇప్పుడున్న జనరేషన్కి నిజం అనేది తెలియదు. నిజమైన అఘోరాలు ఎవరిని బయటికి రాము.